ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఆదౌ దేవకిదేవి గర్భజననం గోపిగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాన్ పాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. ఓం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇదానీం వయం సర్వే ప్రథమస్కంధే షష్ఠాధ్యాయే ప్రవిశామః. నారదుల వారి పూర్వజన్మ వృత్తాంతం వ్యాసుల వారికి చెప్తున్నారు నారదుల వారు. నారద, నాకు జ్ఞానోపదేశం చేసినటువంటి నాలో ఒక అద్భుతమైన ఒక భగవద్ వైభవ జిజ్ఞాసను కలిగించినటువంటి మహానుభావులు ఆ ఋషులు వెళ్ళిపోయారు తీర్థయాత్రలకు. నేను ఆశ్రమం విడిచి వెళ్ళేవాడిని కాదు. ఆ ఆశ్రమాలు అక్కడే ఉన్నాయి, కుటీరాలు అక్కడే ఉన్నాయి, వాళ్ళ శిష్యులు ఉండేవాళ్ళు. మా అమ్మ రోజు వచ్చి సేవ చేస్తుండేది, అవన్నీ బూడ్చేది, పరిసరాలు ఆవు పేడతో అలికి అవన్నిటిని కూడా శుభ్రం చేస్తూ ఉండేది, ముగ్గులు వేస్తూ ఉండేది. నేను కూడా వాళ్ళు యజ్ఞయాగాలు చేస్తుంటే సమిధలు, గోఘృత పాత్రలు, నవధాన్యాల పాత్రలు తెచ్చి అక్కడ పెడుతుండేవాడిని. కానీ నా మనస్సు అంతా కూడా వాడు చెప్పిన మంత్రం నమో భగవతే తుభ్యం వాసుదేవాయ ధీమహి ప్రద్యుమ్నాయ నిరుద్ధాయ నమః సంకర్షణాయ చ, ఇదే స్మరణ. ఏదో సాధించాలి, శ్రీమన్నారాయణ దర్శనం అవ్వాలి. వాడు చెప్పారు, ఎంతో కష్టపడితే తప్ప భగవానుడి దర్శనం కాదు.
మనం మానవ మాత్రం. 84 లక్షల జీవరాశుల్లో ఉన్నతోన్నతమైనది, ఉత్తమోత్తమైనది మానవ జన్మ. మనకు కనిపించే జీవులు ఎన్నో మనకే తెలియడం లేదు. సాగర గర్భంలోనే కనిపించవు, అంతరిక్షంలోనే కనిపించవు, భూలోక, భువర్లోక, స్వర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోకాల్లో ఉన్నవేమిటో తెలియదు. భూలోకం ఉన్నవే మనకు తెలియదు. అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల పాతాళాల్లో ఉన్నవాడు తెలియదు. అన్నీ కలిపితే కనిపించే జీవులు, కనిపించని జీవులు, చరాచర జీవులు అన్నీ కలిపి 84 లక్షల జీవరాశులు. మనకేం తెలుసు? సముద్రం ఒక సింధువు, అందులో ఒక బిందువు కూడా మనకు తెలియదు అనిపించి విశేషమైన ఆ ప్రజ్ఞానం, సుజ్ఞానం, విజ్ఞానం ఎప్పుడు కలుగుతుంది అనే దృష్టితో ఉండేవాడిని. ఒకరోజు మా అమ్మ యథావిధిగా సాయంకాల సమయంలో ఆవు పాలు తీసుకురావడానికి వెళ్ళింది. ఆశ్రమాలకు కొంచెం దూరంలో గోశాల ఉంది. రోజు మా అమ్మ అక్కడికి వెళ్ళి గోసేవ చేసి ఆవు పాలు తీసుకొచ్చేది. యజ్ఞయ్య గారికి కావాల్సిన అవన్నీ వాళ్ళకి ఇచ్చేది. నాకు కూడా ఆ ఆవు పాలను ఓ పాత్రలో పోసి ఇచ్చేది మా అమ్మ. వెళుతోంది. చీకటి, సాయం సంధ్య సమయం, అది సరిగ్గా చలికాలం, అప్పటికే చీకటి ఆవరించేసింది. ఒక పాము అటు ఇటు అటు వెడుతుంది. మా అమ్మ చూడలేదుట. అక్కడ పక్కన చూసిన వాడు చెప్పారు, ఆవిడ పొరపాటున ఆవిడ కాలు దాని మీద పడింది. వెంటనే లేచి కాటు వేసేసింది. అయ్యో పడిపోయింది పడిపోయింది, వాళ్ళు ఏదో అరుస్తున్నారు, వాళ్ళు వచ్చేలోపు మా అమ్మ పడిపోయింది, విగత జీవురాలు అయిపోయింది. ఏమిటి ఇంకా రాలేదు మా అమ్మ అని నేను వెళ్ళాను. పడిపోయి ఉన్నది, చేతిలో పాత్ర పక్కన పడిపోయింది. వెళ్ళి తీసుకురావాలి, ఆవిడ ఆవు పాలు తీసుకురావాలి, ఆవు పాలు తీసుకురావాలి. నేనంటే పంచప్రాణాలు మా అమ్మకు, ఏకైక పుత్రుడిని. అందరూ అనేవాళ్ళు, రే దాసీపుత్రా ఇటు రా అని. మా అమ్మ దగ్గర సేవ చేసే దాసి అనేవారు. దాసి కుమారుడు, నా పేరేంటో నాకే తెలియదు, దాసీపుత్ర అని మాత్రం తెలుసు. ఏం చేయాలి? కానీ నాకు ఏ బాధ అనిపించలేదు. కారణం ఏంటి? వాళ్ళు చెప్పారు, ఈ శరీరాలు శాశ్వతాలు కావు, శాశ్వతుడు పరబ్రహ్మ ఒక్కడే, ఆయనే శ్రీమన్నారాయణ రూపంలో ఉంటాడు, సత్యలోకంలో ఉంటాడు. ఆయన దర్శనం తపస్సు చేసేవాళ్ళకే దుర్లభం.
మరి తపస్సు చేయాలి. తపస్సు అంటే ఏమిటి, ఎలా చేయాలి, అది నేను వాడిని అడగలేదు, వాడు నాకు చెప్పలేదు. కానీ వాడు చెప్పిన మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ. అలాగే విశేషమైన మంత్రం కూడా చెప్పారుగా నాకు, నమో భగవతే తుభ్యం వాసుదేవాయ ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ నమ సంకర్షణాయ. వాసుదేవాయ సంకర్షణాయ అనిరుద్ధాయ ప్రద్యుమ్నాయ. ముందు వాసుదేవాయ, ద్వితీయనామం సంకర్షణాయ. వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ. వాసుదేవ శ్రీకృష్ణ పరమాత్మ. ద్వాపరయుగంలోనే ఆ పేరు వచ్చింది అనుకోకూడదండి. వసు అంటే సంపద, ఆధ్యాత్మిక సంపద. వసు భవతీతి వాసుదేవ, వసునా దివ్యతే ఇది వాసుదేవ. ఆధ్యాత్మిక సంపదతో ప్రకాశించేవాడు కనుక వాసుదేవ. ఇది ఈ నామం వేదంలోది. ద్వాపరయుగంలో మాత్రమే వసుదేవుడు కుమారుడిగా వాసుదేవుడికి వచ్చింది అనుకోకూడదు, అది కాదు, అది వేదంలోది. వసు, వసు అంటే సంపద. వసునా దివ్యతే ఇది వాసుదేవ. వసునా సంపదతో, ఆధ్యాత్మిక సంపదతో దివ్యతే ప్రకాశిస్తున్నాడు కనుక వాసుదేవ. సంకర్షణ సమ్యక్ సజ్జనాన్ ఆకర్షయతి దుర్జనాన్ వికర్షయతి ఇది సంకర్షణ. సజ్జనులను ఆకర్షిస్తాడు, దుర్జనులను వికర్షిస్తాడు కనుక సంకర్షణ. ప్రద్యుమ్న విశేషమైన ప్రకృష్టం జ్యోతయతే ఇది ప్రద్యుమ్న. విశేషమైన ప్రకాశం కలిగిన వాడు, జ్ఞాన ప్రకాశం కలిగిన వాడు ప్రద్యుమ్న. ఇవన్నీ ఆయన పేర్లే. సహస్రనామాల్లో ముఖ్యమైన నామాలు ఇవి. అనిరుద్ధ సమస్తాన్ నిరోధయతీతి, సంసార బంధాన్ నిరోధయతీతి అనిరుద్ధ. యత్కించిత్ నిరుద్ధం నభవతీతి అనిరుద్ధ. ఆయనకు నిరోధాలు ఆటంకాలు ఉండవు. అలాంటి నామాలు స్మరిస్తూ నేను ఉన్నాను. తర్వాత సరే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా మా అమ్మకి చేసిన కార్యక్రమాలు ఇప్పుడు చేశారు. నాకు ఏమీ బాధ కలగలేదు, దుఃఖం కలగలేదు. కారణం వాళ్ళు చెప్పారు, ఈ శరీరాలు ఎప్పుడైనా పోయేవి, మనం భగవంతుని చేరుకోవాలి. ఎలా భగవంతుని చేరాలి, చేరుకోవాలి, వెళ్ళాలి అని వెళుతున్నాను. కొండలు కోనలు అన్నీ తిరుగుతున్నాను, నదులు దాటాను. వేసవికాలం, ఎక్కడైనా మంచినీళ్ళు దాహం అయితే మంచినీళ్ళు తాగేవాడిని, ఆకలి అయితే ఆ చెట్ల పండ్లు కోసుకుని తినేవాడిని. అలా వెళుతున్నాను. ఇలా చాలా దూరం వెళ్ళాను, వెళ్ళాను, వెళ్ళాను. ఇంకా వెళ్ళలేక కాళ్ళు నొప్పులు పుట్టి ఒక అశ్వత్థ వృక్ష ఛాయలో కూర్చున్నాను. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే సంకర్షణాయ, ఓం నమో భగవతే ప్రద్యుమ్నాయ, ఓం నమో భగవతే అనిరుద్ధాయ అని చతుర్వ్యూహ మంత్రాలను స్మరిస్తూ ఉన్నాను. అలా స్మరిస్తూ స్మరిస్తూ అలా శోష వచ్చేసింది.
వేసవికాలం అలా వెనకాలే ఆ చెట్టుకు ఆనుకుంటూ అలా పడిపోయాను. ఒక్కసారిగా కళ్ళు చెదిరిపోయేంత వెలుగు కనిపించింది. కళ్ళు మూసుకున్నా నేను, నాకేం జరిగిందో తెలియడం లేదు. ఒక్కసారిగా మెరుపు తీగలాగా ఒక కాంతి కనిపించింది. ఏమిటి ఆ కాంతి? అలా కళ్ళు మూసుకునే చూస్తున్నాను. ఎక్కడుంది ఆ కాంతి? కళ్ళు తెరిస్తే బయట కనిపిస్తుందేమో, కానీ కళ్ళు మూసుకున్నా కదా, నాకు తెలుస్తుంది నేను కళ్ళు మూసుకునే ఉన్నాను, చెట్టుగా ఆనుకుని ఉన్నాను, చుట్టూ ఎవరూ లేరు. ఈ కాంతి ఏమిటి? మళ్ళీ కాంతి కనిపించింది. ఈసారి స్పష్టంగా చూశాను. అందులో చతుర్భుజుడైన శ్రీమన్నారాయణుడు శంఖచక్ర గదా ఖడ్గపాణి అయి, శంఖచక్ర గదా పద్మపాణి అయి కనిపించాడు. పైన శేషుడున్నాడు. అద్భుతమైన రూపం, నీలమేఘశ్యాముడు, పీతాంబరధరుడు. దర్శించాను. స్వామి దర్శనమిచ్చావా అని మనసులోనే ఆయనకు నమస్కారం చేశాను. మనసులోనే కనిపించిన రూపాన్ని అంతే ఆగిపోయాను. మళ్ళీ కళ్ళు మూసుకున్నాను. మళ్ళీ కళ్ళు తెరిచాను కనిపిస్తారేమో అని, బయట లేరు. మళ్ళీ కళ్ళు మూసుకున్నాను, కనిపించలేదు. ఇంక ఇలా కాదు అనుకుని అక్కడే కూర్చున్నాను. ఏమైనా సరే నాకు మరణం వచ్చినా సరే, శరీరం పోయినా సరే నేను ఆయన్నే ధ్యానిస్తూ కూర్చుంటాను. వాసుదేవ సంకర్షణ, వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ, వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ, ఇదే మానం చేసుకుంటూ కూర్చున్నాను. ఇంతలో ఒక వాణి వినిపించింది, దివ్యవాణి. నాయనా నువ్వు బాధపడకు, నీలో ఈ జిజ్ఞాసను ఇంకా అభివృద్ధి చేయాలనే నేను నీకు ఒక్కసారి మాత్రమే దర్శనమిచ్చాను. రెండోసారి కూడా నా రూపం కనిపింపజేశాను. నీ శరీరం కొన్ని రోజుల తర్వాత పడిపోతుంది. నువ్వు కృషించి ఉన్నావు, ఆహారం లేదు సరిగ్గా, ఈ శరీరం కృషించిపోతుంది, నీ దేహం పడిపోతుంది. ఆ తర్వాత నువ్వు నా దగ్గరికి వస్తావు, నా దగ్గరే ఉంటావు, నా అనుగ్రహం పొందుతావు, త్రిలోక సంచారి అవుతావు, త్రికాల జ్ఞాని అవుతావు, అద్భుతమైన జ్ఞానాన్ని పొందుతావు. అదే ప్రజ్ఞానం. ప్రజ్ఞానం బ్రహ్మ. అటువంటి విశేషమైన ప్రకృష్టం జ్ఞానం ప్రజ్ఞానం, అది పొందుతావు, శుభం భవతు అని చెప్పి అని మాటలు వినిపించాయి. ఇంకా నాకు సంతోషం కలిగింది. అలా వెడుతున్నాను వెడుతున్నాను వెడుతున్నాను, శరీరం ఎక్కడ పడిపోయిందో నాకు తెలియదు. నాలో ఉన్న ఒక దివ్యమైన తేజస్సు అలా వెళ్ళిపోయింది. నాకు తెలుస్తుంది ఆ తేజస్సు అటు వెళ్ళింది, అది అటు అలా లోకాలనే దాడు సత్యలోకానికి వెళ్ళిపోయింది. అక్కడ శ్రీమన్నారాయణుడికి దర్శనమైంది. అద్భుతంగా సత్యలోకంలో అందరూ ఆయన దర్శిస్తున్నారు. ఆయన స్వామి నన్ను పిలిచారు.
అద్భుతమైన తేజోరూపాన్ని ఇచ్చారు నాకు. జటామండలధారిగా రూపం ఇచ్చారు. ఒక రూపం కావాలి కదా, అద్భుతమైన ఒక వీణనిచ్చారు. మహతి మహతి అనే వీణనిచ్చారు. శుభం భవతు ఇతఃపరం త్వం నారదో భవ, నారద ఇతి విశ్రుతో భవ, త్రిలోక సంచారీ భవ, త్రికాల జ్ఞాని భవ అని ఆశీర్వదించారు. ఇది నాయన అంచేత నేను ఇప్పుడు చెప్పాను, ఏమేమి చెప్పానో భగవంతుడికి లీలా విలాసాలు ఆ దృష్టిలో పెట్టుకో, నువ్వు భాగవతం రాయి అని చెప్పారట. ఇటువంటి విశేషమైన విషయాన్ని మనకు షష్ఠ స్కంధంలో చేశారు. ఇది శ్రీమద్భాగవతే మహాపురాణే శ్రీ పారమహంస్యాం సంహితాయాం ప్రథమస్కంధే షష్ఠోధ్యాయ. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.